మహబూబాబాద్ మున్సిపాలిటీ పదకొండవ వార్డు బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధారావత్ రవికుమార్ నాయక్ కమలం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గెలిచిన వంద రోజుల్లో వార్డులో ఉన్న పనులు చేస్తానన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశాం, రెండున్నర సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ పాలన కావాలని ప్రజలు కోరుతున్నారన్నారు. తప్పకుండా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఒకసారి అవకాశం ఇచ్చి చూడమన్నారు. పదకొండో వార్డులో ఎక్కడ చెత్త అక్కడే ఉండడం, రోడ్డు సమస్యలు, మురికి కాలువలు, చిన్నపిల్లలకు ఆడుకోవడానికి పార్క్ గానీ లేదన్నారు. వార్డులో దొంగలు, కుక్కల, కోతల సమస్య ఉందన్నారు. సీసీ కెమెరా కావాలని ప్రజలు కోరుతున్నారన్నారు.
ఖచ్చితంగా బీజేపీ పార్టీకే ఓటేయండి అన్న ఒక్క అవకాశం ఖచ్చితంగా అన్న ఖచ్చితంగా మర్చిపోకండి అవకాశం. రే రేపు రేపు మిగతా వాళ్ళు ఇన్ఛార్జ్ పోయింది.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు పరిధిలో ఉన్నాం సార్. బీజేపీ అభ్యర్థి ధరావత్ రవికుమార్ తోటి ఉన్నాం సార్. నమస్తే. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు పరిధి ప్రజలు ఏ విధంగా ఆదరణ ఉంది? ప్రజలు ఆదరణ
పర్వాలేదు, ప్రజల్లో బాగానే ఉంది. గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చూశారు. ఇప్పుడు గత రెండున్నర సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు వాళ్ళు వాళ్ళతో విసుగు చెంది ఇప్పుడు బీజేపీ పార్టీ రావాలని వాళ్ళే కోరుకుంటున్నారు.
ప్రజలకు పోయినప్పుడు ప్రజలు మీకు ఎలాంటి హామీలు?
ముందు ఫస్ట్ లెవెన్త్ వార్డులో ఫస్ట్ డ్రైనేజ్ సమస్య పెద్ద సమస్యగా ఉంది. నెక్స్ట్ సీసీ రోడ్లో సీసీ రోడ్ ఒకటి ఉంది. ఇవన్నీ మళ్ళీ పరిశుభ్రత కూడా లేదు. ఇవన్నీ సమస్యలు చిన్నగా ఉన్నాయి. వాళ్ళు నా ముందుకు తెచ్చారు. ఖచ్చితంగా లెవెన్త్ వార్డు ప్రజలు నన్ను ఆదరించి గెలిపిస్తే ఖచ్చితంగా ఈ వార్డుని పరిశుభ్రంగా ఉంచుతానని కోరుకుంటున్నాను.
పదకొండవ వార్డు ప్రజలు మీకు ఎట్లా ఆహ్వానిస్తున్నారు?
పర్లేదు, బాగానే ఆహ్వానిస్తున్నారు. వాళ్ళే ముందు వచ్చి సార్ మీరు బీజేపీ రావాలి మన వార్డు కానీ వాళ్ళే ముందు చెప్తూనే ఉన్నారు.
ప్రజలకు వెళ్ళినప్పుడు, ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏ సమస్య ఎక్కువ చెప్తున్నారు?
ఎక్కువ డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. డ్రైనేజ్ సమస్య భారీ ఎత్తున కాలువలు కానీ ఏమి ఏం లేవు, మంచిగా ఏం లేవు. వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా పెద్ద సమస్య, అదే ఒకటి ఉంది. నెక్స్ట్ సీసీ రోడ్లు ఒకటి మన నందనవనంలో కానీ సీసీ రోడ్డు కానీ ఖచ్చితంగా అది లేవు, వీధి లైట్లు కూడా లేవు. వాటి గురించి చాలా ప్రజలు ఇదే సమస్యగా బాధపడుతున్నారు.
పదకొండవ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
పదకొండవ వార్డు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి ప్రజలారా ఈ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని మీరు ఆదరించి ముందు ముందుండి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఈ మున్సిపాలిటీలో కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫండ్ కేంద్రం నుంచి వచ్చినాయి కాబట్టి మీరు ఇది గమనించి బీజేపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.